అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనకి పొద్దున్న నుంచి సాయంకాలం దాకా మనం ఫోనులతోనే ఉంటాం. ఫోన్ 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 లేదా కంప్యూటర్. మన వృత్తి ఉద్యోగ రీత్యా మనం కంప్యూటర్ని వాడడం తప్పనిసరి అయిపోతుంది. ఇంట్లో ఫోన్ వాడడం తప్పనిసరి. ఆఖరికి పడుకునేటప్పుడు కూడా మన పక్కన ఫోన్ పెట్టుకోకుండా పడుకుంటే మనకి నిద్రే పట్టదు. ఎవరైనా ఏదైనా మెసేజ్లు ఏమైనా పంపేశారేమో, మెసేజ్లు చూసుకోవాలి. ఇప్పుడు ఆ వాట్సాప్ మెసేజ్ గనక చదవకపోతే నిద్ర కూడా పట్టదు. అలాంటి అంటే పూర్తిగా అంటే పూర్తిగా మనలో చాలామంది ఫోన్కి ఎడిక్ట్ అయిపోయాం కదా. అలాగే మనతో పాటు చిన్నపిల్లలు కూడా, మన పిల్లలు కూడా, మా అమ్మాయి అంతే, అందరూ అంతే కదా. ఇప్పుడు అంతా ఫోను. ఇప్పుడు వాళ్ళు ఏదైనా సరే చెప్పాలి అంటే మనకి ఇన్ఫర్మేషన్ అంతా మొబైల్లోనే పంపిస్తారు వాళ్ళు. ఆ మొబైల్లోనే చూసి రాసుకోవడాలు, మొబైల్ పట్టుకోవడం, డ్యాన్స్ ప్రాక్టీస్ చేయాలి అంటే మొబైల్ పెట్టుకుని మొబైల్లో పాట పెట్టుకుని డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడం, అది ఏదైనా కానివ్వండి, మొబైల్ అన్నది మన జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి భాగం అయిపోయింది. మరి దాని నుంచి వచ్చే రేడియేషన్ అందులో పిల్లలకి చాలా ప్రమాదం కదా. మరి అటువంటి రేడియేషన్ నుంచి మనల్ని కాపాడే ఒకే ఒక తల్లి ఎవరంటే గోమాత. ఆవు మనల్ని రేడియేషన్ నుంచి కాపాడుతుంది. మరి అందరూ తీసుకొచ్చి ఆవుని ఇంట్లో కట్టేసుకోలేరు కదా. మరి పంచగవ్యాలతో చేసిన పదార్థాలు ఏవైనా ఉంటే అది మనలో ఉన్నటువంటి రేడియేషన్ని ఖచ్చితంగా తగ్గిస్తుంది. మరి దానికోసం ఏం చేయాలి? పంచగవ్యం అంటే ఆవు పిడక దగ్గర పెట్టుకోవచ్చు. కానీ చాలా మందికి ఇంట్లో సెంటిమెంట్ ఉంటుంది. పిడక అనంగానే నెగిటివ్ వైపుకి వెళ్ళిపోతుంది మన ఆలోచన అంతా. కాబట్టి పిడకని ఇంట్లో పెట్టడం ఏంటి, ఇంట్లో ఎవరూ ఒప్పుకోరు, మా ఇంట్లో కూడా ఒప్పుకోరు, నిజం చెప్పకపోవడమే, పిడక ఇంట్లో పెట్టుకోకూడదు అంటారు. మరి ఆవు పిడక ఉంటేనే చక్కగా నెగిటివ్ తీసి పడేస్తుంది పక్కకి. లేకపోతే ఈ పౌచులకి పేడ, ఆవు పేడ రాసినటువంటి పల్చటిది క్లాత్ మీద రాసేసి ఆ క్లాత్ పెట్టుకున్నా పోతుంది. లేకపోతే ఇప్పుడు చిన్న చిన్న చిప్స్ వస్తున్నాయి, ఆ చిప్స్ పెట్టుకున్నా కూడా పంచగవ్యతో చేసిన చిప్స్ ఇక్కడ చూడండి, నా నా మొబైల్కి వెనకాల అతికించుకున్నాను. ఈ చిప్స్ అతికించేసుకుంటే ఈ మొబైల్కి ఉండేటటువంటి రేడియేషన్ తగ్గుతుంది అనమాట. తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది ఈ చిప్. దీని మీద మళ్ళీ మామూలు కవరు, ఈ కవర్ తీసేసాను. కవర్ తీసేసి ఇది ఈ చిప్ ఇది వేసేసుకుని కవర్ మామూలుగా వేసేసుకుంటాం వీటి మీద. అలాగే ఇలాంటి చిప్స్ ఒకటి, ఇవి అయితే చాలా తక్కువ కాస్టే ఉంటాయి, అలాగా తీసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నా మెడలో ఒక మాల ఉంది. ఇది Gomaya mala, పంచగవ్యాతో చేసినటువంటి Gomaya mala. నాకు విపరీతంగా ఆందోళనగా ఉన్నా, లేకపోతే విపరీతమైన తలనొప్పి ఉన్నా, జ్వరం ఉన్నా, ఏ రకమైనటువంటి బాధలు ఉన్నా ఈ Gomaya mala వేసుకుంటాను. Gomaya mala వేసుకుంటే క్రమేపీ నాలో ఉన్నటువంటి నెగిటివ్నెస్ని బయటికి తోసేస్తుంది. ఒక టూ త్రీ అవర్స్ దాటాక చాలా కూల్గా అయిపోతాను.
అలాగే మనకి బాగా వేడి చేసేసినా కూడా చూడండి, చాలా మందికి వేడి చేసేస్తుంది. వేడి చేసినప్పుడు ఈ మాల వేసుకుంటే ఒంట్లో ఉన్నటువంటి వేడిని లాగేస్తుంది, ఒళ్ళు చాలా కూల్గా అయిపోతుంది. కొంతసేపటికి చలి కూడా వేస్తుంది అనమాట లైట్గా. అంటే ఈ గోమయ మాల వల్ల అనారోగ్య సమస్యలు, బీపీ బీపీ చాలా బాగా తగ్గుతుంది. ఇందాక నేను మీకు చెప్పాను కదా ఆవు పిడకలని, ఆ రోజు ఒక టూ త్రీ అవర్స్ కింద నేల మీద ఆవు పిడకలు వేసి దాని మీద మన రెండు పాదాలు పెట్టి అలా కూర్చుంటే, ఒక కుర్చీలో కూర్చుని రెండు పాదాలు ఆవు పిడకల మీద పెట్టి అలా కూర్చుంటే క్రమంగా మన శరీరంలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్, బీపీ ఇవన్నీ కంట్రోల్లోకి వచ్చేస్తాయి. షుగర్ కూడా గణనీయంగా, ఇవన్నీ ప్రూవ్డ్ అండి. ఆల్రెడీ మేము దీని మీద ఎక్స్పెరిమెంట్లు చేసేసాం. ఎక్స్పెరిమెంట్లు ఎంతో మంది దగ్గర నుంచి ఎక్స్పెరిమెంట్లు చేసి మంచి రిజల్ట్ వచ్చాకనే నేను ఇలా మీ ముందుకి రావడం జరిగింది. అంతేగాని ఇది ఎవరికి కూడా ప్రమోషన్ ఛానల్ కాదు, ఎవరిని కూడా ప్రమోట్ చేయట్లేదు కూడా. కాకపోతే ఎవరికైనా దీనివల్ల ఉపయోగం కలుగుతుంది. మనకున్నవన్నీ ఇప్పుడు రాబోయేవన్నీ చిరాకులు, ఆందోళనలు, ఏవో చిన్న చిన్న వ్యాధులు, తలనొప్పులు ఇవే కదా. అందుకని చెప్పి ఒక్క గోమయమాల ఒకటి. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి, గోమయమాల మెడలో వేసుకునేదైతే ఒకటి, దీన్నే మళ్ళీ జపాన్కి నేను వాడను, జపాన్కి వేరేగా వాడతాను. శరీ ఒంటికి వేసుకునేది మాత్రం ఈ మాల వేసుకుంటాను. ఒకవేళ మెడలో వేసుకుని ఇలా వెళ్తే ఏమైనా ఇదిగా అనిపిస్తుంది అంటే, ఒకవేళ ఎవరికైనా నిద్ర పట్టకపోతే, బ్యాడ్ డ్రీమ్స్ అంటే చెడ్డ కలలు ఎవరికైనా వస్తూ ఉంటే, మీరు పడుకుండే తలగడ ఉంటుంది కదా, తలగడ దాని కింద మీకు ఈ గోమయమాల పెట్టుకుని పడుకున్నా కూడా మంచి సత్ఫలితాన్ని పొందుతారు. మీకు చెడ్డ కలలు రావు, మాకు మంచి నిద్ర పడుతుంది. మీరు ఏదైనా సరే మీరు అబ్జర్వ్ చేసి మీరు దాని మీద ఎక్స్పెరిమెంట్ చేసి అప్పుడు మీరు కింద డిస్క్రిప్షన్లో లేకపోతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీరు మంచి రిజల్ట్నే, మంచి కామెంట్నే పెడతారు కూడా, నాకు ఆ విషయం కూడా తెలుసు. మరి ఇంట్లో రేడియేషన్ పోవాలి అంటే ఎలా? మొబైల్ ఫోన్ ఎక్కడ పెడితే అక్కడ పెడతాము, ఎక్కడ ఉన్నా మూడు గదులు ఉన్నాయనుకోండి, మూడు గదుల్లోనూ రేడియేషనే. ఎందుకంటే ముగ్గురు మూడు గదుల్లో కూర్చుంటాం, ముగ్గురు మూడు ఫోన్లు పట్టుకుంటాం, రేడియేషనే. మరి ఒక్క పిడక మూడు గదుల్లో ఎలా సరిపోతుంది? అందులోనూ పిడకని పెట్టుకోవడం కొంచెం సెంటిమెంట్గా భావిస్తాం కదా మనం. అందుచేత మరి అలాంటప్పుడు ఏం చెయ్యాలి అంటే, మేము మేము ఏం చేసామంటే ఒక ఒక మేడం గారు, మా స్నే నా స్నేహితురాలు ఒక మంచి ఐడియా చేశారు. ఏంటంటే చూడండి, ఇలాగ చూడండి, ఎవరు? గణేష్. ఇవి గణేష్. ఎవరైనా గణేష్ మహారాజ్కి జై, గణపతి బప్పా మోరియా. గణపతి విగ్రహానికి మనకేమి ఇది ఉండదు కదా. ఇది పంచగవ్యతో చేసినటువంటి గణేశుని యొక్క చిన్న చిన్న ప్రతిమలు. చక్కగా రోజు పూజలోనూ పెట్టుకోవచ్చు, బ్యాగ్లో వేసుకుని తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడు మనకి పూజ చేసుకోవాలి, ఏదైనా ఊరు వెళ్తాము, పూజ చేసుకోవాలి, ఎలాగా? ఏముండదు, ఎవరింట్లోనే ఏమడుగుతాం? ఈ గణపతిని బ్యాగ్లో వేసుకుని కూడా తీసుకెళ్ళిపోయామనుకోండి, మనం అక్కడ చక్కగా స్నానం చేసేసి ఆ గణపతిని పెట్టి మనకి సాధ్యమైనంత వరకు రెండు పుష్పాలు పెట్టి సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమ్రకేతు గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కంద పూర్వజః. షోడశైతాని నామాని అంటూ పదహారు నామాలు కలిగినటువంటి ఈ గణపతి స్తోత్రాన్ని స్మరించుకుంటాం. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే అని ఒక నమస్కారం చేసుకుంటాం, అయిపోయింది. మేము ఏం చేశానంటే ఇది ఐదు గణేష్ విగ్రహాలని అడిగాను, కానీ అక్కడ స్కేర్సిటీ వల్ల నాకు రెండే వచ్చాయి. ఈ రెండింటిని ఏం చేస్తానంటే హాల్లో ఎక్కువ ఉంటాయి కంప్యూటర్స్, ఆయన పని ఆయన చేసుకుంటారు, నా పని నాకు ఉంటుంది. అందుకని హాల్లో నా కంప్యూటర్ దగ్గర ఒక గణపతిని, ఆ ఆయన సిస్టమ్ దగ్గర ఒక గణపతిని పెడతాం అన్నమాట. పెడతాం. ఈ మాల ఎట్లాగనో మా తల కిందే ఉంటుంది. ఈ రకంగా మేము రేడియేషన్ని న్యాచురల్గా, అంటే సాధారణ పద్ధతిలో ఏ రకమైనటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్ విధానాల్లో మేము పోగొట్టుకుంటాం. ఇంకా వస్తాయి, ఇంకా నేను పెట్టినటువంటి ఆర్డర్లో ఇంకొక మూడు గణేష్ అది తెప్పించుకున్నాను తెప్పించుకుంటున్నాను. కాబట్టి ఆ మూడు కూడా వస్తే ఇంకా కదపక్కర్లేదు, ఈ గదిలో అన్ని గదుల్లోనూ ఒకటి పెట్టేసుకుంటాను, హాయిగా రేడియేషన్ నుంచి నేను దూరం అవుతానన్నమాట. ఈ రకంగా నేనైతే ఇదే పాటిస్తున్నాను, నాకు చాలా బాగుంది. ఏ తలనొప్పి వచ్చినా ఏ జ్వరం వచ్చినా వేసేసుకుంటాను ఈ మాల, అంతే. కొంచెం బాధ ఉంటుంది, అంటే మరి కర్మ అనుభవించాలి కదండి. కర్మ అనుభవించకుండా ఏ రోగం తగ్గుతుంది? మాత్ర వేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఆ పడవలసినటువంటి బాధ అప్పటితో మాత్రకి తగ్గిపోయినా మళ్ళీ ఇంకొక రకంగా బాధపడాలి. అందుచేత ఆ మాత్ర అది వేసుకోకుండా ఈ గోమయ మాల కనుక వేసుకుంటే పడవలసిన బాధ పడుతూనే ఉంటాం, మన కర్మ యొక్క తీవ్రత తగ్గుతుంది. రెండు రకాలుగా లాభం. కాబట్టి ఇంట్లో కూడా అంతే, నేను పంచగవ్యాలతో చేసిన సాంబ్రాణినే వాడుతాను. ఇదనమాట అండి సాంబ్రాణి. ఈ సాంబ్రాణినే వెలిగిస్తాను, ఈ సాంబ్రాణినే ఇల్లంతా తిప్పుతాను. ప్రతి శుక్రవారం మాత్రమే, ప్రతిరోజు వేయను. ప్రతి శుక్రవారము లేకపోతే పండగ దినాలలో, ఎవరైనా పుట్టినరోజు పెళ్లి రోజు అటువంటి రోజుల్లో కానీ, తర్వాత ఏమో సాయంకాలం శుక్రవారం సాయంకాలం, పొద్దున్న మర్చిపోతే సాయంకాలం వేస్తాను, పౌర్ణమి నాడు వేస్తాను, పౌర్ణమి అమావాస్య అలా ముఖ్యమైన రోజుల్లోనే వేస్తాను. ప్రతిరోజు అయితే ధూపం వెయ్యను, వారానికి ఒకసారి లేకపోతే రెండు సార్లు, అంతకు మించి నేను ధూపం వెయ్యను అది. కాబట్టి నేను ఈ అంటే దీనివల్ల నేను బెనిఫిట్ పొందాను, నాకు తెలుస్తోంది. నాకు వచ్చిన మార్పు కానీ, మా ఇంట్లో వస్తున్నటువంటి మార్పులు కానీ, ఈ రేడియేషన్ని కంట్రోల్ అవ్వడం కానీ అవన్నీ నాకు తెలుస్తున్నాయి. మీరు మీతో పంచుకుందామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను.
మీకు నచ్చితే మీరు కూడా ఇలాంటివి తెప్పించుకోండి. ఎవరైనా దొరుకుతాయి అనుకుంటే మీకు తెలిసిన వాళ్ళ ద్వారా తెప్పించుకోండి. జెన్యూన్ జెన్యూనిటీని చెక్ చేసుకుని తెప్పించుకోండి. లేకపోతే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలంటే అది అడగండి. అన్ని విషయాలు ఓపెన్గా మాట్లాడండి. మీకున్న డౌట్లన్నీ అడగండి, క్లియర్ చేసుకోండి. నచ్చితేనే ప్రోడక్ట్ తీసుకోండి, లేకపోతే మీకు నచ్చిన వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకోండి. అందరూ రేడియేషన్ నుంచి బయటికి వచ్చేయండి. లోకా సమస్త సుఖదా భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.